జై మేదరి! జై మేదరి! మేదర్ల ఐక్యత! మేదర్ల ఐక్యత! అందరూ ఒకసారి థమ్స్ అప్ పెట్టుర్రి ఒకసారి. జై మేదరి! జై మేదరి! జై మేదరి!
మేదర్ల ఐక్యత! మేదర్ల ఐక్యత!
సమయం చిక్కక రాలేకపోయారు. ఇప్పుడు మన ప్రత్యేక అతిథి తెలంగాణ రాష్ట్ర మేదరి సంఘం అధ్యక్షులు శ్రీ జొర్రిగల్ల శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన జగిత్యాల జిల్లా మేదరి కార్యదర్శి అయినటువంటి శ్రీ చీల రాజేశ్వర గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ చింత రమేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. జిల్లా ప్రచార కార్యదర్శి శ్రీ ముల్మూరి మురళి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఏమైనా అన్నా? నిన్ను పిలిచిందే. శ్రీ కోన శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన జగిత్యాల జిల్లా
గిటు చూడుర్రి. ఇటు చూడు.
Media convener state.
Yes. ఇటు చూడండి.
క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది.
నువ్వు మాట్లాడకపోతే నేను మాట్లాడుతున్నా అంతా.
అన్న, నువ్వు కూడా ఒకటి.
అందరు పట్టుకోరు, స్టేజ్ పైన వాళ్ళంతా.
జై మహేంద్ర, జై మహేంద్ర, జై మేదరి, జై మేదరి, జై మేదరి, జై మేదరి.
వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత, వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత, వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత. జై మేదరి, జై మేదరి.
ఈరోజు జగిత్యాల జిల్లా మేదరి సంఘం ఆధ్వర్యంలో 2020-25 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కొరకు విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ జొరిగల శ్రీనివాస్ అన్నయ్య గారు మరియు రాష్ట్ర నాయకులు అలిపిరెడ్డి లచ్చయ్య గారు, జిల్లా మేదరి సంఘం తరఫున మా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు మీ అందరికీ నా యొక్క నమస్కారములు. మనము పిలవగానే విచ్చేసినటువంటి మన రాష్ట్ర నాయకులకు మరొకసారి నా యొక్క కృతజ్ఞతలు. రాష్ట్రంలోనే మనము ఈ 2 సంవత్సరాలు అన్న అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిగా మన దగ్గరికి విచ్చేసినందుకు మరొకసారి వారికి కృతజ్ఞతలు. రాష్ట్రంలోనే మొదటిసారి మనము ఇంత పెద్ద కార్యక్రమం మన జిల్లా నుంచే చేసుకుంటున్నామని నాకు వివిధ జిల్లాల నుంచి అధ్యక్షులు చేసి నాకు అభినందనలు తెలిపినారు. వారికి కూడా జిల్లా నుండి కృతజ్ఞతలు. ఈ క్యాలెండర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన లోపల ఉన్నటువంటి ఐక్యత తెలపడం కొరకే ఇది చేసినాము. దీనిలో కేవలం మండల అధ్యక్షుల ఫోటోలు, జిల్లాకు సంబంధించిన నాయకుల ఫోటోలు అవే పెట్టడం జరిగింది. ఎందుకంటే దానిలో ఫోటోలు పెట్టడానికి అవకాశం ఉండదు కదా, అందరికీ అవకాశం కొందరికే వస్తుంది. ఆ అవకాశాన్ని నేను వారికి తెలియజెప్పినప్పుడు వాళ్ళందరూ సహకరించి ఈ రెండవ సంవత్సరం క్యాలెండర్ ఇంత గొప్పగా బయటకు రావడం జరిగింది. సహకరించినటువంటి మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మన మేదర్ల ఇంటింటికి ఉంటే బాగుంటుందనే ఆలోచన నాకు ఎందుకు వచ్చిందంటే, నేను చేస్తున్నటువంటి వృత్తి మన వృత్తే, పెళ్లి పందిర్లు వేయడం. అగ్రకులాల వాళ్ళు ఈ క్యాలెండర్లు గత 15 సంవత్సరాల నుండి నేను చూస్తున్న ప్రతి కులం క్యాలెండర్ కొట్టించి ఇంటింటికి పంచుతుంది. ఎందుకంటే వాళ్ళ దాంట్లో ఎవరో ఒకరు ధనవంతులు ఉంటారు, డొనేషన్ ఇచ్చేస్తారు, కొట్టిస్తారు, పంపుతారు. అరే మనం కూడా ఇలా చేసుకోవాలి అని అనుకుంటే మనకు సాధ్యమయ్యేది కాదు అనిపించింది నాకు. కానీ గతంలో కూడా మన జగిత్యాలలో నల్లపోచమ్మ దేవాలయం నుండి కూడా చాలా సార్లు కొట్టించడం జరిగింది.
అలాగే అన్ని జిల్లాలలో కూడా కొట్టిస్తారు. కాకపోతే అందరికీ చేరలేకపోతుంటాయి, ఎందుకంటే బడ్జెట్ తోటి కూడుకున్నది కదా. గత సంవత్సరం ఒక 1000 క్యాలెండర్లు కొట్టిస్తే ఈ సంవత్సరం ఒక 1500 క్యాలెండర్లు కొట్టించడం జరిగింది. అయినా ఇవి మనకు సరిపోవు. దీనివలన మన ఉనికి బయటికి వస్తుంది. ఎందుకంటే ఇన్ని క్యాలెండర్లు కొట్టించారు అని అంటే అందరం.
ఇటు చూడండి సార్. నానా ఫోటో ఇటు చూడు అన్న. లచ్చాన ఇటు చూడు. ఇటు చూడు. రైట్, ఇటు చూడు. నువ్వు ఒకసారి ఇటు చూడు.
అలాగే శ్రీ మధుర రవీంద్ర గారికి.
రైట్. ఇటు తమ్మి ఇటు చూడు రమేష్.
ఏకుల రాజనర్సు గారు మాజీ అధ్యక్షులు గారికి మునుము రాజమౌళి గారు సన్మానం చేస్తారు.
ములుము.
వీలైతే ఆంధ్రప్రదేశ్లో ఇంకా జర టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళు, మనకు అడ్వైజ్ ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా గెస్టులుగా పిలుద్దాము. ఇక్కడనే చుట్టూ మన రౌండ్ టేబుల్ సమావేశం మాదిరిగా టేబుల్ వేసి మన డిన్నరు, పెళ్ళి అయినాక డిన్నర్ పెడుతుంటారు కదా, ఆ టైప్లో పెట్టేసి ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు, అందరిని గౌరవిద్దాం. అదే జగిత్యాల జిల్లాల డాక్టర్ల సమావేశం జరుగుతుందంట అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డాక్టర్లు అందరూ మన జగిత్యాలకు వచ్చే విధంగా ఒక కార్యక్రమం తీసుకొని జగిత్యాల నుంచి మేము ఈ మేదర్ కులంలో కష్టపడి చదువుకొని డాక్టర్ కాడికి వచ్చిన మీ అందరినీ మేము అభినందిస్తున్నాం మా కుల సంఘం తరపు నుంచి. అదే సందర్భంలో మిమ్మల్ని ఒక కోరిక కూడా కోరుతున్నాం. మీకున్న తెలివితేటలు, మీకున్న పరిచయాలు, మీకున్న పలుకుబడి పేద మేదరి కులస్తుడికి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే, ఏదైనా ఆపత్కాలం వస్తే, ఏదో మీకు తెలిసిన పలుకుబడితోటి, మీకున్న పరిచయాలతోటి, మీకు తెలిసిన డాక్టర్లతోటి వాడికి ఏమైనా తక్కువ ఖర్చుతోటి వాడికి వైద్యం అందించే విధంగా మీ సలహాలు ఉండాలి అని చెప్పని వాళ్ళని కోరుదాం. ఈ మాదిరిగా లాయర్లది, పోలీస్ అధికారులది, డాక్టర్లది, తర్వాత ఈ కులంలో చదువుకొని మంచి పొజిషన్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి చూసి మన జాతికి వాళ్ళు సేవలు అందించే విధంగా ఒక కార్యక్రమం తీసుకోవాలని చెప్పని అనుకుంటున్నాం. డాక్టర్ రమేష్ గారు అంగీకరిస్తే జనవరి మాసంలోనే దానికి ఓకే ఓకే మేము మీతోటి మాట్లాడి ఏర్పాటు చేస్తాం. Thank you. Telangana Medar Mahendra సంఘం తరపున, రాష్ట్ర సంఘం తరపున మీ జగిత్యాల జిల్లాకు డాక్టర్ రమేష్ గారికి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. త్వరలోనే ఇక్కడ ఒక డాక్టర్ల సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకుందాం. దాంతోపాటుగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క విలువైన సమయాన్ని నెలకు ఒక్కరోజైనా ఈ జాతి గురించి, మన కులం గురించి, మనం కులం వేరు, కులం మీద అభిమానం వేరు, కుల ఉన్మాదం వేరు. మేమే గొప్ప, మాకు మించినోడు ఎవడు లేడు, మా చేతుల కింద అందరూ ఉండాలని కొన్ని అగ్రవర్ణాలు శాసిస్తుంటాయి. వాంది కుల పిచ్చి. అయితే చాలామంది ఈ కుల సంఘంలో తిరగడం అంటే, కుల సంఘంలో పనిచేయడం అంటే కుల పిచ్చి ఉన్నట్టుగా మాట్లాడతారు. కుల పిచ్చి వేరు, కుల అభిమానం వేరు. మనం మనలాంటి మన కులంలో పుట్టిన పేద మేదరి కులస్తుల సంక్షేమం కోసం ఏం చేయాలి, ఎట్లయితే నా జాతి బాగుపడుతుంది అని చెప్పి ఇందులో చైతన్యవంతులైన కొంతమంది వాళ్ళకున్న శక్తియుక్తుల్ని, వాళ్ళకున్న పలుకుబడిని తన తోటి మేదరి కులస్తుల అభివృద్ధి కోసం ఎట్లా ఖర్చు చేయాలనేది ఆలోచించడం కోసమే మన కుల సంఘం పెట్టుకున్నాం. అంతేగాని మన మేదరి కులస్తులు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే, కూర్చోండి రమేష్ గారు, అది జడ్జి రాజన్న గారు ఒకసారి ఒక సమావేశంలో చెప్పిండు, రాష్ట్రం మొత్తం ఆయన కనికరం రాజన్న గారు మన కులస్తుడు జడ్జి గారు, ఆయన డ్యూటీ ఎక్కినప్పుడు అనుకుంటు నేను మేదరోళ్ళకి ఏదన్నా ఒక మేలు చేయాలి జడ్జిగా దిగిపోయే లోపల అని చెప్పి వచ్చిన ప్రతి కేసు సీటు మీద కులం అని కూడా రాసి ఉంటుంది, అక్యూజ్డ్ పేరు ఉంటుంది, దాని పక్కన కూడా కులం అని ఉంటుంది. మేదర్ కులం అనేది ఎవరైనా వస్తే నేను జడ్జిగా నేను వానికి సాయం చేయాలని అనుకుంటే ఆయన దిగిపోయే లోపల ఒక్క కేసు రాలేదట. అంటే మనం ఎంత నిజాయితీ పరులమో, ఎంత సిన్సియరో, మన జాతి ఎంత గొప్పదో మీకు చెప్తున్నా. ఎందుకంటే మన దాంట్లో మన బ్లడ్ లోపలనే ఒక రకమైన ఒబీడియన్సీ, ఒక రకమైన వినయం, విధేయత, సొసైటీని గౌరవించే లక్షణం. మనం ఎవరిని డామినేట్ చేయలేం. మన దాంట్లో ఎస్ఐ అయినా ఎస్పీ అయినా, ఒకసారి ఎస్పీ అయిండు, ఆ ఎస్పీ గారు అనగానే జనరల్గా భయం భయంగా ఆయన దగ్గర పోయి కలిస్తే ఆయన మన ఎంత అంటే మన కవి వీరస్వామి గారు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. అరే ఇదేంది, ఇదెక్కడ ఎస్పీగా సార్ మీరు అంటే, ఎస్పీ అయినా నా లోపల ఉన్నది మేదరోళ్ళ రక్తమే కదా, నా లోపల ఏది డామినేషన్ అంటే పదవులు వచ్చినా హోదాలు వచ్చినా మిగిలిన వాళ్ళ మాదిరిగా మనోడు ఎంఆర్ఓ అయితే ఒక రెడ్డి ఆర్ఐ ఉంటే ఆ మండల ఆఫీసులో అంతా ఆ రెడ్డిదే నడుస్తుంటుంది. అంటే పదవులు వస్తున్నాయి కానీ అధికారం రావట్లేదు. పదవులు మంచి పొజిషన్లో ఉన్నా కూడా ఒక ఆయన.